హాయ్ అండి, ఈరోజు క్యారెట్ బీట్రూట్ జ్యూసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్టీగా, ఆరోగ్యం కూడా హెల్తీకి బాగుంటుంది. ఇందులో కొద్దిగా లెమన్, హనీ కూడా వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి క్యారెట్స్, బీట్రూట్స్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక లెమన్ జ్యూస్ పిండుకోవాలి. హనీ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇదైతే ఒరిజినల్ హనీ అండి, నేను ఒరిజినల్దే కొంటాను ఎప్పుడైనా పిల్లల కోసం. చూసారా, ఇలా 2 స్పూన్ల హనీ వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక వడపెట్టుకోవాలి. ఇలా వడజాల్లో వడపెట్టుకోవాలి. ఇలా వడపెట్టుకోవాలి. ఈ పొట్టు కూడా మనము డైజెషన్ బాగుతుంది తింటే, మీ ఇష్టం. అంతేనండి, సింపుల్గా ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు juice. Thank you for watching. Please subscribe.